గోదావరిఖనిలోని బ్యాంకు ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. దేశవ్యాప్త ప్రభుత్వ రంగ బ్యాంకుల బంద్ నేపథ్యంలో స్థానిక మార్కండేయ కాలనీ యూనియన్ బ్యాంకు నుండి గాంధీ చౌరస్తా వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. వారానికి ఐదు రోజుల పని విధానాన్ని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ప్లకార్డులతో నిరసన తెలిపారు. బ్యాంకు యూనియన్ల ఐక్యవేదిక పిలుపు మేరకు సమ్మెలో పాల్గొంటున్నట్లు ఉద్యోగులు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్బీఐ మేనేజర్ సతీష్తో పాటు యూఎఫ్బియు జిల్లా జనరల్ సెక్రటరీ ఉదయ్ మాట్లాడుతూ పని భారం పెరగడంతో మానసిక ఒత్తిడికి గురవుతున్నామని, పని ఒత్తిడితో ఇప్పటికే ఐదు వందల మంది ఉద్యోగులు మరణించినట్లు పేర్కొన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి ఐదు రోజుల పని దినాలు కల్పించాలని కోరారు. ఇతర అన్ని బ్యాంకు నాయకులు, ఉద్యోగులు కేడీసీసీ దిలీప్ సాగర్ రెడ్డి, శ్రీనివాస్ అధిక సంఖ్యలో బ్యాంకర్స్ పాల్గొన్నారు.
U F B U long live! Long live, long live! U F B U March on! U F B U March on! March on, march on! U F B U March on! March on! Banking we demand! We demand, we demand! Friday banking we demand! March on, march on! U F B U March on! March on, march on! U F B U long live! March on, march on! Zindabad! Zindabad!
చెప్పండి.
ఈరోజు దేశవ్యాప్తంగా United Forum of Bank Unions strike call ఇచ్చింది. దానిలో భాగంగా ఈరోజు మేము గోదావరిఖని బ్యాంక్ ఉద్యోగులందరం కలిసి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఆల్రెడీ బ్యాంకును, ఇండియన్ బ్యాంక్ అసోసియేషన్కు ఆల్రెడీ మాకు five day banking already announce చేస్తామని చెప్పారు. కానీ దాంట్లో భాగంగా చాలా డిలే జరుగుతుంది. సో దానికి భాగంగా ఇరవై ఏడో తారీఖు మనకు U F B U Union Forum of Bank Unions వాళ్ళు స్ట్రైక్ కాల్ ఇచ్చారు. దానిలో భాగంగా మీరు అందరం స్ట్రైక్ చేస్తున్నాము. ఫైవ్ డే బ్యాంకింగ్ మా demand. Five day banking already already approve అయింది. ఆల్రెడీ ఐబీఐ అనేది అంగీకరించింది. కానీ దాన్ని డిలే చేయడం కారణంగా మేము ఈరోజు స్ట్రైక్ కాల్ ఇచ్చాం యూఎఫ్బియు నుంచి.
ఆల్ మొత్తం గోదావరిఖనిలో ఉన్న అన్ని బ్యాంక్స్ దేశవ్యాప్తంగా స్ట్రైక్ ఇచ్చిన.
దే- దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా కాల్ స్ట్రైక్ కాల్ ఇచ్చి.
పరంగా ఈరోజు సుమారు పది లక్షల మంది బ్యాంక్ ఎంప్లాయీలు ఈరోజు ఆ, నిరసనకు దిగినాం. ఈరోజు మా ఏకైక డిమాండ్ ఏంటిదంటే ఫైవ్ డే బ్యాంకింగ్. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ ఫినాన్షియల్ సంస్థలు ఏమున్నాయో, జిఐయు అయినా, ఆర్బీఐ అయినా, ఎల్ఐసి అయినా, ఫారెక్స్ మార్కెట్ అయినా, అవి అన్నిటి కూడా ఐదు రోజులు వర్కింగ్ డే మాత్రమే ఉన్నది. మాకెందుకు ఇవ్వరు? మాకు ఈ సుమారు ఒక ఒక యూనిట్, ఒక బ్రాంచ్ నుంచి నాలుగు వందల మంది కస్టమర్లతో ఇంటరాక్షన్ జరుగుతుంది రోజు. అయినా కూడా మాకు ఫైవ్ డే బ్యాంకింగ్ ఎందుకు ఇవ్వరు? ఇది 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 కొత్తగా మేము చేసిన డిమాండ్ కాదు. మాకు ఆల్రెడీ వేజ్ వేజ్ రివిజన్లో మాకు ఫార్మల్గా అసైన్ చేసి సైన్ చేశారు. కానీ ఎందుకు ఈ ఫైవ్ డే బ్యాంకింగ్ ఎందుకు డిలే చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఇది ఈ ప్రభుత్వ ధోరణి మార్చుకుని మాకు వెంటనే ఫైవ్ డే బ్యాంకింగ్ డిమాండ్ చేయాలి. సుమారు స్టాటిస్టికల్ ప్రకారంగా సుమారు ఒక ఐదు వందల మంది బ్యాంక్ ఎంప్లాయీలు ఈరోజు సూసైడ్ సూసైడ్ చేసుకోవడం జరిగింది ఇప్పటివరకు. ఎందుకంటే వర్క్ వర్క్ బ్యాలెన్స్ లేక. మాకు ఫైవ్ డే బ్యాంకింగ్ ఇస్తే మాకు వర్క్ బ్యాలెన్స్ ఉంటుంది. మాకు వర్క్ టార్చర్, వర్క్ హెరాస్మెంట్ జరుగుతుంది. మాకు వెంటనే మాకు ఫైవ్ డే బ్యాంకింగ్ ఇస్తే మేము రిఫ్రెష్మెంట్ అయి ఉన్నతమైన ఆ, సేవలు అందించడానికి మేము రెడీగా ఉన్నాం. దయచేసి మాకు మీ ప్రభుత్వాన్ని కోరేది ఒకటి, సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వాన్ని. ఈరోజు అన్ని సంస్థలకి ఈరోజు దురదృష్టకరమైన ఏంటంటే, మాకు ఏవైతే సూచనలు ఇచ్చే యుఏపియు, డి డిఎఫ్ఎస్సి డి డిఎఫ్ఎస్సి అయినా, ఆర్బీఐ అయినా, ఈ రోజు వాళ్ళకి మాత్రం ఐదు రోజులు దినాలు ఉన్నాయి.
ఆర్బీఐ, ఆర్బీఐ, ఆర్బీఐ.
కానీ కస్టమర్ ఇంటరాక్షన్ తోటి మేము రోజు నాలుగు వందల మందితో కస్టమర్ ఇంటరాక్షన్ అయి జరుగుతుంది. మాకు మాత్రం ఫైవ్ డే బ్యాంకింగ్ ఇవ్వట్లేదు. అందుకోసమే ఈ రోజు మేము ఇరవై ఏడు తారీఖు యూఏబీ ఫోరం ప్రకారంగా, యూఏబీ ఫోరం నుంచి మేము ఇచ్చేది ఒకటి ఏంటంటే, ఈ రోజు స్ట్రైక్ ఇచ్చాం. మాకు ఖచ్చితంగా ఈ రోజు ఫైవ్ ఫైవ్ డే బ్యాంకింగ్ ఇవ్వాలని కోరుకుంటాం.